ఇక సాక్షి తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ చూస్తాం. మళ్ళీ భూ సర్వే పహాణీలు నమోదు, ఆర్ఓఆర్ ముసాయిదా చట్టం సందేహాలు నిపుణులు సమాధానాలు, పార్ట్ బిలో పెట్టిన పద్దెనిమిది లక్షల ఎకరాలు పరిస్థితి ఏంటి? ధరణి పోర్టల్ తప్పొప్పులను అవకాశం ఉంటుందా? గత చట్టాన్ని ఈ ముసాయిదాకు తేడా ఏంటి? మ్యాప్ కావాలంటే సర్వేయర్ కావాల్సిందేనా? ఇలాంటి ఎన్నో సందేహాలపై సృష్టత అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక మురికి కూపం, పురుగుల బియ్యం, జనగామ జిల్లా కేంద్రంలోని దర్శక ఎస్సీ బాలిక ప్రీ పోస్ట్ మెట్రిక్ వసతి గృహంలో నిలిచిపోయిన మురుగునీరు అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక హైదరాబాద్లోని జాంబాగ్లోని ఎస్సీ బాలుర హాస్టల్లో వండిన అన్నం దుస్థితి ఇది అన్నట్టు ఒక ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. నాశరిక ఆహార పదార్థాల విద్యార్థులకు విద్యార్థులకు వడ్డింపు, సంక్షేమ హాస్టల్ దారుణ పరిస్థితి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఏసీబీ ఆకస్మిక తనిఖీలో వెలుగులోకి రాష్ట్ర వ్యాప్తంగా పది హాస్టళ్లలో ఏకకాలంలో సోదాలు, పూర్తి అపరిశుభ్ర వాతావరణంలో కొనసాగుతున్న వసతి గృహాలు, అధ్వానంగా మరుగుదొడ్లు, బాత్రూంలు, వంటగదులు ఇదే పరిస్థితి, రికార్డులు అవకతవకలు, విద్యార్థుల సంఖ్యలో వ్యత్యాసాలు వ్యత్యాసాలు, మెనుకు మంగళం, అరటి పండ్లు, గుడ్లకు కోత, మొక్కబడిగా వచ్చిపోతున్న వార్డెన్లు, తనిఖీలు, కొలతలు, అధికారులు, శానిటరీ ఫుడ్ ఇన్ఫెక్షన్లలో జాయింట్ ఆపరేషన్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. మేము కూడా ఒకప్పుడు హాస్టల్లో చదువుకున్నప్పుడు ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఇక పరిస్థితులు దారుణంగా ఉండేది. మరి ఇప్పుడు ఇంకా మనం చాలా డెవలప్ అయిపోయినాము. కొంచెం గవర్నమెంట్ కూడా దీనికి స్పందించి లైక్ మెరుగైన వసతులు కల్పిస్తుంటే కల్పిస్తే బాగుంది. ముందే ఇది వర్షాకాలం, సో పిల్లలకు లేని పలు రోగాలు అనేది వస్తుంటాయి. దోమలు కానీ, ఇక సరిగ్గా వాటర్ అనేది తాగే నీళ్ళు కానీ, వాళ్ళకు తీసుకునే ఆహారం ద్వారా కానీ మనకు మంచి ఆహారం తీసుకుంటే పిల్లలకు ఎలాంటి హాని కలగకుండా ఉంటుంది. సో దయచేసి గవర్నమెంట్ కూడా దీనికి దీనికి స్పందించి స్పందించి సరైన ఒక నిర్ణయం అనేది తీసుకోవాల్సిన బాధ్యత అనేది తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఉంది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో పలు సంక్షేమ హాస్టల్ దారుణమైన పరిస్థితుల్లో కొనసాగుతున్నాయి. విద్యార్థులు ఆరోగ్యానికి ప్రశ్నార్థకం చేస్తున్నాయి. వారి వారికి వారి నుంచి మంచి అల్పాహారం, భోజనం కానీ అందడం లేదు. నాసిరకం కింద పప్పు, కూరగాయలు, పురుగులు పెట్టిన పురుగులు పట్టిన బియ్యంతో పండిన ఆహార పదార్థాలే వడ్డిస్తున్నారు. పేను పాటించడం లేదు. రోజు రోజు ఇవ్వాల్సిన అరటి పండ్లు, గుడ్లు లాంటివి ఇవ్వడం లేదు. వసతి గృహాల్లో పారిశుద్ధ్య ఆనవాళ్లే లేవు. మురుగుదొడ్లు, స్నానాల గదులతో పాటు వంటశాలలో అపరిశుభ్రత వాతావరణం కొనసాగుతుంది. కొన్ని చోట్ల విద్యార్థుల గదులు ఆవరణ శుభ్రం చేయిస్తున్నారు. విద్యార్థులకు సంబంధించిన రికార్డు నిర్వహణ సరిగ్గా లేదు. మొత్తం విద్యార్థుల సంఖ్య హాజరు పట్టికలో నమోదు చేసిన సంఖ్య వాస్తవంగా గతలో గదిలో గత గదిలో ఉన్నవారి సంఖ్య మధ్య భారీ వ్యత్యాసం ఉంది. కొన్ని చోట్ల వార్డెన్లు అందుబాటులో లేరు. వారు ఇష్టరాజ్యంగా వచ్చి వెళ్తున్నారు. మంగళవారం అవినీతి నిరోధక శాఖ నిర్వహించిన ఆకస్మిక తనిఖీలో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఎవరికి వారు అందినంత దండుకునే వ్యవహారంతో హాస్టల్లో పనితీరు ఉన్న ఉన్నట్లు ఈ సోదాలు బయటపడింది. డీజీ సివి ఆనంద్ ఆదేశాలతో ఏసీబీ అధికారులు స్థాయిని తునికలు, కొలతలు, అధికారులకు ఫుడ్ ఇన్స్పెక్టర్ ఆడిటర్లతో కూడిన పది బృందాలు రాష్ట్రంలో పది సంక్షేమ హాస్టల్లో ఏకకాలం తనిఖీలు నిర్వహించారంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది సాక్షికి సంబంధించిన కొన్ని అప్డేట్ అనేది మనం చూసినాం. Thank you thank you so much.